సభ్య సమాజం తలదించుకునేలా శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మండలం అమ్మవారిపల్లిలో ఓ వ్యక్తి తన వయసుకు కూతురయ్యే యువతిపై అసభ్యంగా ప్రవర్తించాడు. ఈ దారుణ ఘటనపై బాధితురాలు తన తల్లిదండ్రులతో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అమ్మవారిపల్లికి చెందిన ఓ యువతికి వరుసకు బాబాయ్ అయ్యే వ్యక్తి గత కొంతకాలంగా ఆమె పట్ల అభ్యంతరకరంగా వ్యవహరిస్తున్నాడు. ఈ క్రమంలో అర్ధరాత్రి వేళ ఆ యువతికి వాట్సాప్లో అసభ్యకరమైన ఫోటోలు, అశ్లీల పదాలతో కూడిన సందేశాలు పంపాడు. వీటిని చూసి ఆశ్చర్యపోయిన యువతి బాబాయ్ ఈ సమయంలో ఎందుకు మెసేజ్ చేశారని అడిగినప్పుడు ఆ వ్యక్తి మీ పిన్ని ఊళ్ళో లేదు అంటూ మాటల్లో వర్ణించలేని అసభ్య పదాలతో సమాధానం పంపాడు. ఈ దారుణ ఘటనతో తీవ్ర మనస్తాపానికి గురైన ఆ యువతి తన తల్లిదండ్రులతో కలిసి కియా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. కేసు తీవ్రతను అర్థం చేసుకుని ఎస్ఐ రాజేష్ వెంటనే కేసు నమోదు చేశారు. ఆ వ్యక్తి కోసం గాలింపు చర్యలు మొదలుపెట్టినట్లు, త్వరలోనే అతన్ని అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ రాజేష్ మీడియాకు తెలిపారు.
అమ్మవారిపల్లి గ్రామం చెందిన మహిళ పోలీస్ స్టేషన్ రాబడి ఫిర్యాదు చేసిన సారాంశం ఏమంటే, ఈమె చెన్నై పట్టణంలో చదువుతూ ఉన్నది. ఈమెకు వరుసకు బాబాయ్ అయిన అమ్మవారిపల్లి గ్రామానికి చెందిన వెంకటరెడ్డి అనే వ్యక్తి అసభ్యంగా చాటింగ్ చేశాడని, వీడియో కాల్స్ చేశాడని, అసభ్యకరమైన సందేశాలు మరియు ఫొటోస్ పంపడం జరిగిందని ఫిర్యాదు ఇవ్వగా, ఆ ఫిర్యాదు మేరకు కియా పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది.
నమస్కారం. నేను అమ్మవారిపల్లి గ్రామంలో ఉంటాను. నేను చెన్నైలో ఎంజీఆర్ యూనివర్సిటీలో చదువుకుంటున్నాను, బీటెక్ సెకండ్ ఇయర్. నేను మొన్న వినాయక చవితికని ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మా చుట్టాలే, రిలేటివ్సే, వరుసకు చిన్నాన్న అవుతారు, అంటే బాబాయ్. తను నెంబర్ అడిగినానని నేను ఇచ్చినాను. ఇంకా బాబాయే కదా ఏం చేయరు అని నేను ఇచ్చినాను. ఆ రోజు జస్ట్ హాయ్ చెల్లమ్మ, తిన్నావా బుజ్జి అని అన్నారు. ఆ బాబాయ్ మీరు తిన్నారా అన్నాను. అది సెప్టెంబర్ 4th జరిగింది ఇచ్చిన రోజు. అదే ఒక 10 డేస్ తర్వాత సెప్టెంబర్ 14th తను నాకు మిడ్ నైట్ 3 o'clock అలా వీడియో కాల్ చేసినారు. 3 to 4 మధ్యలో వీడియో కాల్ చేసినారు. వీడియో కాల్ చేసినారు. ఇంకా హాయ్ గుడ్ మార్నింగ్ అని పెట్టినారు. పెట్టిన తర్వాత నేను అది ఇంకా వీడియో కాల్ చూసి కూడా నేను రెస్పాన్స్ అవ్వలేదు. మార్నింగ్ 7 కల్లా నేనే గుడ్ మార్నింగ్ బాబాయ్ అని నేను పెట్టినాను. పెట్టిన తర్వాత ఆ గుడ్ మార్నింగ్ అని పెట్టి తిన్నావా అంటే ఇప్పుడే లేచా అని చెప్పినాను. అది ఏం బాబాయ్ వీడియో కాల్ చేసినావు అంటే నేను మెసేజ్ చేసినా చూసినావా అంటే, ఏం బాబాయ్ నీ వీడియో కాల్ చేసావంటే మీ పిన్ని ఊర్లో లేదు, అందుకు నాకు నిద్ర పట్టలేదు అంటే, అవునా బాబాయ్ అన్న పెట్టినారు. అంటే ఇల్లీగల్ పార్ట్ దగ్గర నాకు ఒక ఫోటో పెట్టినారు. వెంటనే నేను స్క్రీన్ షాట్ తీసుకొని మా పేరెంట్స్కి నేను చెప్పేశాను. ఇంకా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో తను డిలీట్ చేసేసారు. ఇంకా మా అమ్మ నాన్నకు చెప్పిన తర్వాత వాళ్ళు చెన్నైకి వచ్చినారు సార్. వచ్చిన తర్వాత అంటే ఇక్కడి నుంచి అక్కడికి వచ్చే లోపల మరి నేను వేరే వారితో లేచిపోయినా అనే ఒక టాక్ న్యూసెన్స్ చేసేసినారు, ఊరందరికీ చెప్పేశారు. అందువలన ఇంకా అది మేమేమి పట్టించుకోలేదు. ఇంకా నేను రిటర్న్ అయినా వచ్చిన తర్వాత ఇలా మేము ఎస్ఎస్ఆర్కి, సిఎస్ఆర్కి, డిఎస్పి వాళ్ళ దగ్గరికి అక్కడికి వెళ్ళి కియా ఇండస్ట్రియల్ ఎస్ఐ సార్కి మేము కంప్లైంట్ ఇచ్చినాము. ఇలా ఏ ఆడపిల్లకి జరగకూడదని నేను చాలా కోరుకుంటున్నాను. సొంత బాబాయ్ అయ్యండి నాకు ఇలా చేసినారంటే నాకే చాలా సిగ్గుచేటుగా ఉంది. నాకు ఈ న్యాయం జరగాలి, వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాను. ఇట్లాంటి ఏ నా కొడుకైనా ఉంటే వానికి త్వరలోనే చట్ట ప్రకారంగా శిక్షించాలని కోరుకుంటున్నాను.